జడ్పీ చైర్పర్సన్ శ్రీమతి కూచిపూడి విజయమ్మ గారు శాలువాతో, బొకేతో ఎలిజబెత్ రాణి గారి దంపతులను ఘనంగా సన్మానిస్తున్నారండి. ఇగో నేను నిలబడు, ఇటు నిలబడు.
అయ్యో, నాకు ఇలాంటి ఎన్ని గుర్తులు లేవే అని. ఓకే, నెక్స్ట్ పదమూడు లైన్లో పక్కకి ఆతిథ్యం ఇచ్చి ప్రోత్సహించి మరి వారిని తర్వాత వచ్చి తమ సన్మానాన్ని చేయవలసిందిగా మరి పదమూడు లైన్ వారిని ఆహ్వానిస్తున్నాను.
స్కూల్ నుండి ఎలిజబెత్ రాణి అని సైన్స్ టీచర్ గారు ముప్పై నాలుగు సంవత్సరాల ఉపాధ్యాయ వృత్తి నుండి ఈరోజు రిటైర్మెంట్ అవుతున్నటువంటి సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి హాజరవడం జరిగింది.
వర్జీనియా టీచర్ గారు ఎలిజబెత్ రాణి గారి దంపతులను సన్మానిస్తున్నారు.
చాలా గొప్పగా ఈ రిటైర్మెంట్ ఫంక్షన్ అనేటువంటి జరిగింది. బంధుమిత్రులు, ఉపాధ్యాయులు అందరూ కూడా వచ్చి చాలా ఘనంగా ఏర్పాటు చేశారు. దానికి తోడు నాకు చిన్నప్పటి నుంచి కూడా ఫ్రెండ్స్ మేమిద్దరం.
మరి టీచర్ గారి ఫ్రెండ్ గారు అయినటువంటి మల్లేశ్వర్ గారు వారి దంపతులు
నలభై ఏడు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం మాది. మా స్నేహం మరి ఇప్పటికీ కూడా కొనసాగుతుంది కాబట్టి ఉమెన్స్ కాలేజీ నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు నుండి మేము కలిసి చదువుకున్నాం. ఇప్పటికీ కూడా రెండు వేల ఇరవై నాలుగు వరకు మరి కలిసే ఉంటున్నాం.
విశ్వేంద్రమణి గారు,
ఏ ఇబ్బంది ఎలాంటిది మాకు పొరపచ్చాలు అనేది రాలేదు. అలాంటిది ఈ కార్యక్రమానికి నేను కూడా హాజరు కావడం అనేది చాలా సంతోషంగా ఉంది.
ఎలిజబెత్ రాణి గారి ఫ్రెండ్ వెంకాయమ్మ గారు,
ఉపాధ్యాయ వృత్తిలో ఉండి ఒక నిబద్ధత ఉన్నటువంటి ఉపాధ్యాయులు మరి సుదీర్ఘకాలం అయినప్పటికీ కూడా ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా రిటైర్ అవుతున్నారంటే చాలా సంతోషం. ఈనాడు ఉన్నటువంటి ఈ ఉపాధ్యాయులకు ఉన్నటువంటి అనేకమైనటువంటి బర్డెన్స్, మరి కొంతమంది ఈ ఉద్యోగం చేయకుండా రిటైర్ అవుదాం, త్వరగా రిటైర్మెంట్ అయితే బాగుండు, అయ్యి సర్వీస్ యాభై ఎనిమిది అయితే బాగుండు అనుకున్నటువంటి చాలామంది ఉన్నారు.
విశ్వేంద్రమణి గారు, వెంకాయమ్మ గారు ఎలిజబెత్ రాణి గారి దంపతులను సన్మానిస్తున్నారు.
ఏది ఏమైనప్పటికీ కూడా అరవై రెండు సంవత్సరాలు ఉపాధ్యాయ వృత్తిలో ఖచ్చితంగా విలేజ్లో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు చాలా మంచి అవకాశము.
అజయ్ కుమారి గారు మరి ఎలిజబెత్ రాణి గారి స్నేహితురాలు, సెవెంటీ ఫైవ్ తరలూరు నుంచి వచ్చారని వారు సన్మానిస్తున్నారు.
వారి యొక్క శేష జీవితం చాలా సంతోషంగా జరగాలి ఆ భగవంతుని ప్రార్థిస్తూ.
భవానీ గారు, ఎలిజబెత్ రాణి గారు.
మూడు వందల తొంభై ఎనిమిది జీతం మీద స్టార్ట్ అయింది నాది. అక్కడి నుంచి రెగ్యులర్ శాలరీతో మల్లవరం చేశాను. మల్లవరంలో కూడా బాగా సాటిస్ఫై అయ్యాను. అక్కడి నుంచి రత్నగిరి నగర్ వచ్చాను. రత్నగిరి నగర్లో పదమూడు సంవత్సరాలు పనిచేశాను. హెచ్ఎంగా పనిచేశాను. చాలా ఇష్టంగా, నాకు ఇష్టమైన రీతిలో నా స్కూల్ని మలుచుకున్నాను. అక్కడి నుంచి ఒక రెండు వేల తొమ్మిదిలో మతుకుమల్లి వెళ్ళాను. వన్ ఇయర్ చదివా, వన్ ఇయర్ చేశాను. తర్వాత మా వారి సహకారంతో మరలా అదే స్కూల్కి రావటం జరిగింది. అక్కడ కూడా హెచ్ఎంగా చేసి రెండు వేల పదహారు ప్రమోషన్ మీద వింజనంపాడు అనే గ్రామానికి చేరాను. వింజనంపాడు గ్రామంలో సెవెన్ ఇయర్స్ చేసి ఈరోజు రిటైర్ అవుతున్నాను అనమాట. నాకు చాలా హ్యాపీ. నాకు చాలా ఇష్టమైన వృత్తి ఉద్యోగం. పిల్లలతో మమేకం అవటం కూడా చాలా ఇష్టము. ఇంకంతే, స్కూల్ అంటే నేను, నేనంటే స్కూల్. మిత్రులకి, మా శ్రేయభిలాషులకి, ముఖ్యంగా మా స్కూల్ టీచర్స్ అందరికీ, మా ఫ్యామిలీ మెంబర్స్కి, నా ఫ్రెండ్స్కి, ముఖ్య అతిథి అయిన కూచిపూడి విజయ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మేడం, మీకు.